అందరికీ నమస్కారం. DEVOTIONAL PAGE ఛానల్కి స్వాగతం. మీకు తెలుసా వినాయకుడు తులసమ్మకు ఎందుకు శాపం పెట్టాడో, వినాయకుడు పూజకి తులసి పత్రాలు ఎందుకు పెట్టకూడదో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ కథను వింటారో వారికి వినాయకుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఒకసారి గోలోకంలో లక్ష్మీదేవి, సరస్వతి, రాధల మధ్య కలహం వచ్చింది. ఒకరినొకరు శపించుకుంటున్నారు. ఆ శాప శాపం కారణంగానే లక్ష్మీదేవి భూలోకంలో ఉన్నటువంటి వృషధ్వజుడు అనే మహారాజుకు కుమార్తెగా జన్మిస్తుంది. ఆమెకు తులసి అనే నామకరణం చేస్తాడు ఆ రాజుగారు. తులసి పుట్టినప్పటి నుంచే విష్ణు విష్ణు భక్తురాలై విష్ణువే తనకి భర్త కావాలని సంకల్పంతో అతని అనుగ్రహాన్ని పొందడానికి వనాలకు వెళ్ళి బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేయడం మొదలు పెడుతుంది. ఆమె తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై, తులసి, నీ తపస్సుకు నేను ఎంతగానో మెచ్చాను. నీవు శ్రీమన్నారాయణుని వివాహం చేసుకోవాలని భావించి ఈ తపస్సు చేశావు. కానీ ఈ జన్మలో నీ కోరిక నెరవేరదు. ఈ జన్మలో నీకు విష్ణాంశ సంభూతుడే నీకు పతిగా లభిస్తాడు. అతడే నిన్ను వెతుక్కుంటూ స్వయంగా వస్తాడు. అతన్ని వరించి నీ ఈ జన్మ సార్థకం చేసుకో. మరుసటి జన్మలో అంటే కలియుగాంతం నువ్వు వైకుంఠానికి చేరుకుని ఆ శ్రీమన్నారాయణుని వక్షస్థలమందు స్థానాన్ని పొందుతావు అని వరమిచ్చి అదృశ్యమైపోతాడు బ్రహ్మ. తులసి ఆ మాటలకు ఎంతగానో సంతోషించి నారాయణ నామస్మరణ చేసుకుంటూ తనకు కాబోయే పతిరాక కోసం ఎదురుచూస్తూ ఆ వనంలోనే కాలాన్ని గడుపుతూ ఉంటుంది. ఇదిలా ఉండగా కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఆ వనంలోనే ఉన్నటువంటి మునీశ్వరులు కొందరు వినాయకుడు వ్రతం చెయ్యాలని సంకల్పించుకుంటారు. ఆ మునీశ్వరులు వ్రతానికి కావాల్సిన సంహారాలన్నీ సమకూర్చుకొని మట్టితో వినాయకుడిని తయారు చేయడానికి దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరానికి బయలుదేరి వెళ్ళారు. వారు తులసి నివసించే కుటీరం కుటీరం ముందు నుంచే విఘ్నేశ్వరుడు స్తోత్రాలు పారాయణం చేసుకుంటూ నదివైపు సాగిపోతూ ఉంటారు. ఆ స్త్రో ఆ స్తోత్ర పారాయణం తులసిని ఎంతగానో ఆకర్షించింది. అయితే అప్పటికే మునులు ఆ వనంలోని చెట్ల మధ్యలో కనుమరుగైపోవటం వలన అసలు ఆ పూజ యొక్క వివరాలని తెలుసుకోవటానికి తులసి వారి రాక కోసం అక్కడే ఎదురుచూస్తూ నిలబడి ఉంటుంది. మునీశ్వరులు నదీ తీరాన్ని చేరుకుని నదిలో పవిత్ర స్నానాలు ఆచరించి ఆ తర్వాత వేదోక్తంగా మట్టిని తీసి వేదపఠనం చేస్తూ మట్టితో వినాయకుడిని తయారు చేస్తారు. ఆ తర్వాత వేద మంత్రాలలో ఊరే ఊరేగింపుగా వినాయకుడిని తీసుకొని ఆశ్రమ ప్రాంతానికి బయలుదేరారు.
తులసి అనూహ్యమైన భక్తిభావంతో వారిని అనుసరించింది. మునులు ఆశ్రయ ప్రాంతంలో ప్రత్యేకంగా నిర్మించిన చలువు పందిరి కింద ఆసనం మీద వినాయకుడి ప్రతిమ పెట్టి ధ్యాన ఆవాహనాది షోడశోప విధానం క్రమంతో వినాయకుడి పూజ చేయటం ప్రారంభించారు. ఆ చుట్టుప్రక్కల నివసించే ప్రజలందరూ వినాయక వ్రతాన్ని చూడటానికి, ఆ తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించడానికి అక్కడికి వచ్చారు. వారందరికీ వినాయకుడి తత్వాన్ని విశితం చేస్తూ ఓ ముని ఇలా అన్నారు. నాయనల్లారా, వినాయకుడు సాక్షాత్తు పరబ్రహ్మ అవతారమే. విష్ణు అంటే వ్యాపించినది అని అర్థం. అంటే సర్వత్రా ఉండేది. ఇందుగలడు అందులేడు అని సందేహము వలదు అన్నట్లు ఆ విష్ణువే రూపాన్ని దాల్చాడు. ఆ ప్రకృతితోనే పురుషుడైన పరమేశ్వర తత్వం చేరడం చేత పరబ్రహ్మ ఈ విఘ్నేశ్వరుడి రూపంగా అవతరించాడు. కనుక విష్ణువే ఇతడు, శివుడు కూడా ఇతడే, శివకేశవులు మూలమైన ఆ పరబ్రహ్మం కూడా ఇతడే అని వివరించి చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి తులసీదేవి మదిలో ఒక విషయం నాటుకొని పోయింది. విష్ణువే విఘ్నేశ్వరుడు అని భావించింది. బ్రహ్మవరాన్ని అనుసరించింది. ఈ జన్మలో విష్ణాంశ సంభూతుడు తనని వెతుక్కుంటూ వచ్చి వివాహం ఆడాలి అని, విఘ్నేశ్వరుడు విష్ణాంశ సంభూతుడు తనని వివాహం చేసుకోవడానికి ఇలా వెతుక్కుంటూ వచ్చాడు అని అనుకుంటుంది. తులసి అలా భావించి తాను ఉన్న స్థలం, సమయం, సందర్భం కూడా మర్చిపోయి మోహావేశంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి విగ్రహ రూపంలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుణ్ణి సమీపించి, స్వామి, జన్మ జన్మలకు నీవే నా పతివి, నేనే నీ అర్ధాంగిని, నన్ను అనుగ్రహించు, వరించు, ఇదిగో నా వరమాల అంటూ తన తన్మయత్వంతో పూలమాల తీసి వినాయకుడి మెడలో వేయబోయింది. మరుక్షణంలోనే వినాయకుడు అభయహస్తం నిజరూపాన్ని దాల్చి మాల వేయబోయిన తులసిని చేయి పట్టి ఆపి ఇలా అంటుంది. ఆగు తులసి, మోహావేశంతో తొందరపడకు, నేను నీ పతిని కాను అని వరించాడు అని వారించాడు. అక్కడే ఉన్నటువంటి మునులు, భక్తులు విఘ్నేశ్వరుడు విగ్రహంలోంచి తను చేయి మాత్రమే బయటికి వచ్చి స్వామివారి మాటలు వినిపించడంతో అందరూ ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉండిపోయారు. కానీ తులసి మాత్రం తన భావావేశంలోంచి బయటపడలేదు. విఘ్నేశ్వరుడు విగ్రహంలో విష్ణువే ఆమె కళ్ళకు దర్శనమిస్తున్నాడు. స్వామి, నన్ను వారించకుండా జన్మ జన్మల పుణ్యఫలం చేత మీకు అర్ధాంగి అయ్యే భాగ్యం నాకు దక్కింది. ఆ అదృష్టాన్ని నాకు దూరం చేయకండి. ఈ జన్మకే కాదు, ఏడేడు జన్మలకు మీరు నా పతి అంటూ తులసి భావావేశంతో వినాయకుడి మెడలో మాల వేసింది. ఆమె చర్యకు స్వామికి స్వామివారికి ఆగ్రహం వచ్చింది. ఛీ మూర్ఖురాలా! విగ్రహంలోంచి నిజరూపంగా విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు. తులసి వైపు ఆగ్రహంగా చూస్తూ, నీ మోహావేశంతో విఘ్ విష్ణువుకి విఘ్నేశ్వరుడికి తేడా లేకుండా రాక్షసంగా ప్రవర్తించావు. అసురుల ఆచారాలు విధానంతో నన్ను వరించాలి అని చూశావు. నీ ఈ మూర్ఖత్వానికి ఫలితంగా నీవు ఒక అసురుడికి ఇల్లాలువు అవుతావు అని శపించాడు విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు మాటలు విన్న తులసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అక్కడే ఉన్నటువంటి మునులు స్వామివారికి నమస్కరించి ప్రార్థిస్తూ, స్వామి, ఈ తులసి మరెవరో కాదు, లక్ష్మీదేవి సాక్షాత్తు శ్రీమన్నారాయణ యొక్క అర్ధాంగి. రాధశాప ఫలితంగా ఈమె ఇలా జన్మించింది. విష్ణువుకే అర్ధాంగి కావాలనే తపనతో విష్ణుతత్వం కలిగిన నిన్ను ఆ వి విష్ణుదేవుడిగా భావించి వరమాల వేసిందే కానీ ఎటువంటి దురుద్దేశంతో కాదు. ఈమెను మన్నించు, శాపోపకారం అనుగ్రహించు అని పరిపరి విధాలుగా మేలుకున్నారు. అప్పుడు విఘ్నేశ్వరుడు కొద్దిగా శాంతించి ఈమెకి ఈ జన్మలో జలంధరుడు అనే అసురుడికి అర్ధాంగి అవుతుంది. ఆ తర్వాత తులసి వృక్ష రూపాన్ని ధరిస్తుంది. తులసి మాలలు విష్ణువుకి ప్రీతిగా నిత్యం ధరిస్తాడు. తులసి పత్రాలతో విష్ణువుకి పూజించిన వారు మోక్షాన్ని పొందుతారు. తులసి పూసల మాల జపానికి ఎంతో శ్రేష్టమైతాయి. అలా ఈ కలియుగాంతం వరకు తులసి పూజలు అందుకుంటూ విష్ణుదేవుడికి ప్రీతిపాత్రులై ఈ యుగాంతంలో నిజరూపాన్ని పొంది విష్ణు సన్నిధికి చేరుకుంటుంది అని అనుగ్రహించాడు విఘ్నేశ్వరుడు. అక్కడే ఉన్నటువంటి మునులు జనులు ఎంతగానో సంతోషించి విఘ్నేశ్వరుడికి పరిపరి విధాలుగా కీర్తిస్తారు. ఆ తర్వాత తులసి చేతులు జోడించి నీ పూజకు కూడా నాకు అర్హత ప్రసాదించు స్వామి అని వేడుకుంటుంది. అప్పుడు విఘ్నేశ్వరుడు ఒక్కసారి తల పక్కించి, ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే నా భక్తులు నాకు సమర్పించే పత్రి పూజలో తులసి పత్రాన్ని నేను స్వీకరిస్తాను. వినాయక చవితి రోజు తప్ప మిగతా సమయాలలో తులసి పత్రాలతో నన్ను పూజిస్తే తప్పకుండా దోషం కలుగుతుందని వరాన్నిచ్చి అనుగ్రహిస్తాడు. ఇలా విఘ్నేశ్వరుడి తులసమ్మ కథ ముగిస్తుంది. ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.